Welcome to Red TV. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు ఒక ప్రముఖ గెస్ట్ ఉన్నారు, జనసేన సీనియర్ నాయకురాలు చింతల లక్ష్మి గారు. అంత మాట్లాడే ప్రయత్నించారు. నమస్తే అండి.
నమస్తే.
రైట్, ఇప్పుడు మీరన్నదే పవన్ కళ్యాణ్ గారు మంచిగా చేయడానికి వచ్చారు అని. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మరి సనాతని అని పట్టుకుని తిరుగుతున్నారని కూడా ఆయన పైన విమర్శలు వస్తున్నాయి బాగా ఈ మధ్యకాలంలో. మీరు గమనించారు అది?
విమర్శలేం లేదండి, మనం పుట్టి పెరిగింది హిందూ దేశంలో.
అంటే అధికారం రాకముందు ఆయన అలా లేరు, వచ్చిన తర్వాత అలా ఉన్నారు అని.
అధికారం రాకముందు కూడా అలాగే ఉన్నారండి. కాకపోతే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి
అధికారం రాకముందు ఎక్కడా కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, యూనిటీ లేదు, ఇట్లాంటి భాష ఎక్కడ తీయలేదు ఆయన.
మా సిద్ధాంతాల్లోనే కులాలని మతాలని కలిపేటువంటి భావజాలం ఉంది. ప్రతి సంవత్సరం కూడా దసరాకు కానివ్వండి, క్రిస్మస్కి కానివ్వండి, అలాగే రంజాన్కి కానివ్వండి, పెద్ద ఎత్తున పార్టీ ఆఫీసులోనే మాకు పూజలు కార్యక్రమాలు జరిగాయి. ఏ పార్టీ ఆఫీసులో జరగవు అట్లా. ఏదన్నా అకేషన్స్ అప్పుడు చేస్తారు తప్ప ఎప్పుడు ప్రతి సంవత్సరం గెలవక
ఎప్పుడు ఎలక్షన్స్ కి ముందా, గెలవక ముందా?
ముందే ఆయన సర్వీస్ చేశారు. గెలవక ముందే కులాలను దగ్గర తీశారు. కులమతాలను గెలిచిన తర్వాత కులమతాల సిద్ధాంతాలు పెట్టలేదు కదండి, గెలవక ముందే పెట్టారు. అదేవిధంగా దసరా ఎంతో వైభవంగా జరిగేది, క్రిస్మస్ కానివ్వండి, అట్లాగే రంజాన్ కానివ్వండి. మీరు ఆయన చేసినటువంటి సోషల్ సర్వీస్లోకి వెళ్తే ప్రతి ఒక్కటి కనిపిస్తుంది మీకు అందులో. ఇప్పుడేమి కొత్తగా సనాతన ధర్మం ముసుగేసుకోవాల్సిన అవసరం లేదు. అసలు సనాతన ధర్మం అంటే మనం హిందూ దేశంలో పుట్టాం. నువ్వు క్రిస్టియనా, ముస్లిమా, హిందువా కాదు, ఫస్ట్ మనం భారతీయులం. ఆ భారతీయత యొక్క సంప్రదాయాలను గౌరవించే విధానమే సనాతన ధర్మం. అంతే తప్ప ఆయనేమి ఏదో మడిగట్టుకుని ఒక ఇదితోటి నేనేం మాట్లాడట్లా.
పవన్ కళ్యాణ్ గారు భారతీయుడా లేకపోతే సనాతనీయుడా?
భారతీయతే సనాతన ధర్మం అండి. భారతీయుడా సనాతనీయుడే కాదు, భారతీయతే సనాతన ధర్మం మంది. మన హిందూ ధర్మం కదా, హిందూ దేశం మంది. ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అందరూ హిందూ, క్రిస్టియన్ హిందూ, ముస్లిం హిందూ, ఇదే కదా రాస్తాము. ఏమన్నా పక్క దేశాల పేర్లు ఏమన్నా రాస్తాము అందులో? మనం మన బయట రాసేటప్పుడు నువ్వు ఏ ఏ తెగకు సంబంధించిన వ్యక్తి అంటే హిందూ అనే కదా రాస్తాము. ముస్లిం అయినా పక్కన హిందూ అని రాస్తారు, క్రిస్టియన్ అయినా పక్కన హిందూ అని రాస్తారు, హిందూ అయినా సరే పక్కన హిందూ అని రాస్తారు. అట్లా రాయాల్సిన పని ఏముంది అంటే మనందరం సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వ్యక్తులమే.
నాకు మీరు చెప్పింది అర్థం కాలేదు మేడం. హిందూ అని రాస్తారని చెప్తున్నారు, ఇది సర్టిఫికెట్ లోనా?
రాస్తారు సర్టిఫికెట్స్లో గమనించండి ఒకసారి. హిందువులమనే, మనందరం హిందువులమే. ముస్లిం హిందువో, క్రిస్టియన్ హిందువో, లేకపోతే హిందువా.
ఇప్పుడు రిలీజన్ అడిగేటప్పుడు అక్కడ మనం ఏమని రాయాలి?
రిలీజియన్ అడిగినప్పుడు క్రిస్టియన్ అనుకోండి, క్రిస్టియన్ అని రాస్తాం. తెగ అని రాస్తారు, హిందూ తెగ పర్టికులర్గా.
ఓకే.
ముస్లిం అయితే ముస్లిం అని రాస్తారు, హిందూ తెగ అని రాస్తారు. మనం ఏం విదేశాల పేర్లు, విదేశాల కల్చర్ని మనం రాసుకోము.
అది
మనం హిందూ ముస్లిమే, క్రిస్టియన్ ముస్లిమే, ప్రతి ఒక్కళ్ళు కూడా హిందువులే. క్రిస్టియన్ హిందూ భారతదేశంలో పుట్టి పెరిగిన హిందువులే.
ముస్లిమ్స్ కూడా హిందువులేనా?
మన దేశ సంప్రదాయం ఏంటి? హిందూ సంప్రదాయం, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి దేశం మనది. అందరూ కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నాం కానీ హిందూ ముస్లిం పాకిస్తాన్ వాళ్ళు లేకపోతే అమెరికా వాళ్ళు అనలేదు కదా మనం. పాకిస్తాన్ కూడా హిందూ దేశం నుండి విడిపోయి వెళ్ళిన భూభాగమే అది కూడా. అవునంటారా కాదంటారా? సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న ప్రతి ఒక్కరూ హిందువులే. మన హిందూ దేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరూ కూడా హిందువులే.
కానీ అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే మాత్రం చాలా విమర్శలు వస్తున్నాయి పర్టికులర్ గా దీని గురించి. ఆయన పాలన గురించి కూడా ఎవరు ఎక్కువ మాట్లాడట్లే.
అంటే విమర్శించడానికి ఏమీ లేనప్పుడు వ్యక్తిగతంగా ఇప్పుడు
ఇతను ఆ ముసుగేసేసుకున్నాడు, ఇతను ఏదో చేస్తాడు అనుకుంటే ఇతను కూడా అదే ముసుగు వేసుకుని తిరుగుతున్నాడు అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారు చాలా.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కొత్తగా ఏమీ ఆయన ముసుగులు వేసుకోవాల్సిన పని ఏం లేదండి. ఆయన ఎప్పుడూ కూడా సంప్రదాయాలను గౌరవిస్తూనే ఉన్నారు, ప్రతి సంప్రదాయాన్ని గౌరవించారు. అదేవిధంగా చతుర్మాస దీక్షలు అది ఎప్పటి నుండో చేస్తున్నారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల ప్రతి ఒక్కటి ఎక్కువ మీడియా ఛానల్స్ ఎక్స్పోజ్ చేస్తున్నాయి తప్ప, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచి పని చేసినా కూడా ఒక మీడియా ఛానల్ ఆయన చూపించిందండి ఎక్కడన్నా? ఎందుకు చూపించలేకపోయింది? లక్షల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చారు. ఎక్కడ ఏ మీడియా ఛానల్ ఆయన చూపించింది ఆయన కోసం? మేము సోషల్ మీడియాని ఒక వేదికగా చేసుకొని మేము ఎక్స్పోజ్ చేసాం తప్ప పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలని ఎక్కడా కూడా ఏ మీడియా ఛానల్ చూపించాల. ఆయన ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఎవరికి వీలైనట్లుగా వాళ్ళు మలుచుకొని ఆయన్ని విమర్శలు కావాలంటే విమర్శలు ఎక్కువ పెడుతున్నారు, ఆయన్ని సరిగా చూపించాలంటే చూపిస్తున్నారు, అంతే తప్ప ఆయన ఏం కొత్త ముసుగులు వేసుకునేవాల్సిన అవసరం ఏం లేదు ఆయనకి.
సో అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి అప్పుడున్న వైసీపీ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది?
వైసీపీ ప్రభుత్వం సగం పరిపాలన కరోనాతోనే అయిపోయిందండి. ఎంతో లక్షల మంది చనిపోయారు.
ఆయన పాపం వాళ్ళు పూర్తిగా చేద్దాం అనుకున్నా కరోనా,
అసలు ఆయన పూర్తిగా చేసుంటే ప్రజలు ఉండేవాళ్ళు కాదు మన రాష్ట్రంలో. తెలంగాణ నుండో లేకపోతే పక్క కర్ణాటక, తమిళనాడు నుండి ఆంధ్రాని రక్షించాల్సిన అవసరం వచ్చేది.
అంటే కరోనా వచ్చి కాపాడింది అంటారా?
అంటే ఫుల్ఫిల్ చేయడానికి పీపుల్ ఎవరు ఉండేవాళ్ళు కాదు అక్కడ. ఆయన 2 సంవత్సరాలు సరిగా పరిపాలిస్తుంటేనే తినడానికి లేక అల్లాడిపోయారు. ఆ కరోనా టైం ఎంతైతే పీడించిందో అంతకు 100 రెట్లు ఎక్కువ వీళ్ళు పీడించారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎవరికి అందింది వాళ్ళు దోచుకోవటం, పక్క మనిషిని దోపిడీ చేశారండి. తినడానికి కూడా లేని పరిస్థితులు కూడా చవి చూశారు ప్రజలు గవర్నమెంట్లో. ఎక్కడైనా సరే ఒక రోడ్డు మీద వెళ్ళడానికి అవకాశం ఉందా? ఒక అర్ధరాత్రి కాదు, పట్టపగలు వెళ్ళడానికి ఆడపిల్లలు వెళ్ళగలిగారా? విస్తృతంగా దుర్మార్గాలు, డ్రగ్స్ నడిపారు. ఆ డ్రగ్స్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా విచ్చలవిడితనం అయిపోయింది. ఒక బిడ్డ, చిన్న బిడ్డ వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి పలకరిస్తే అబ్బాయిని ఏం చేశారండి? అతి కిరాతనంగా చంపేశారు, తగలబెట్టేశారు. ఇంత దారుణం ఏ గవర్నమెంట్లో చూసామా మనం?